వైసీపీలో ఫైర్ బ్రాండ్లు అనేటప్పటికి గుర్తొచ్చేది ప్రధానంగా రోజా గారి పేరు గుర్తొస్తుంది, కొడాలి నాని, అలాగే వల్లభనేని వంశీ, అలాగే ఇప్పుడు మొన్న అరెస్ట్ అయిన జోగి రమేష్, ఇలాగ కొన్ని పేర్లు అయితే గుర్తొస్తాయి. అయితే ఇప్పుడు అంబటి రాంబాబు గారు, ఇలా కొన్ని పేర్లు, గుడివాడ అమర్నాథ్, ఎందుకంటే వీళ్ళందరూ ఫైర్ బ్రాండ్లే, కాస్తంత గట్టిగా మాట్లాడే వ్యక్తులు. అయితే ఫైర్ బ్రాండ్లు not safe అనేది, ఎందుకంటే పేరు నాని అయితే ఇప్పుడు ఏదో బెయిల్ తెచ్చుకొని న్యాయ రక్షణలో అయితే ఉన్నారు. జోగి రమేష్ ఆల్రెడీ అరెస్ట్ అయిపోయారు. కొడాలి నాని గారు అయితే ఇటీవల ఆయన హార్ట్ సర్జరీ చేయించుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన ఆరోగ్య అనారోగ్యంగా ఉన్నారు, అంత ఆరోగ్యకరమైన పరిస్థితుల్లో లేరు కాబట్టి ఆయన జోలికి వెళ్ళట్లేదు అనేది. అలాగే వల్లభనేని వంశీని ఆల్రెడీ ఎన్ని రోజులు జైల్లో ఉంచాలి అన్ని రోజులు ఉంచేశారు. ఆయన కూడా బయటకు వచ్చిన తర్వాత కాస్తంత సైలెంట్ అయిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఫైర్ బ్రాండ్లు అయితే వదిలేదైతే ఏమీ లేదు, ఎవరు సేఫ్ జోన్లో అయితే ఏముండరు, ఒకరి తర్వాత ఒకరు ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సిందే ఏదో కేసులో అనేది అయితే. కాకపోతే one by one one by one పరిస్థితిని బట్టి ఇప్పుడు జోగి రమేష్ని ఊహించిన కేసు అనుకోకుండా ఆయన జైలుకి వెళ్లాల్సి వచ్చింది. అలాగే రోజా గారి మీద ఎప్పటి నుంచో ఆయన ఆమె క్రీడా మంత్రిగా చేసినప్పుడు వంద కోట్ల స్కామ్ జరిగింది అనేది, అదైతే కేసులు అయితే ఉన్నాయి కానీ ఇంకా అరెస్ట్ దాకా వెళ్ళలేదు. కాకపోతే మహిళా మంత్రి కాబట్టి ఆమెకి ఏమన్నా, మహిళా మాజీ మంత్రి కాబట్టి ఆమెకి ఏమన్నా ఎగ్జామ్షన్ ఇస్తారా ఏంటనేది ఇక చూడాలి. అలాగే పేరు నాని గారి మీద ఆల్రెడీ కేసు పెట్టాల్సిన కేసు పెట్టేశారు, అయిపోయింది. కాకపోతే ఆయన న్యాయ రక్షణలో ఉన్నారు. ఇక మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి అనేది, అందుకే వరుసగా ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన జోగి రమేష్, కొడాలి నాని, పేరు నాని, వల్లభనేని వంశీ గత ప్రభుత్వంలో చాలా దూకుడుగా వ్యవహరించారు, నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడారు అనేది, వీరు వాడిన భాష అభ్యంతరకరంగా ఉండడం వల్ల వైసీపీ గత ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకుంది అనే వాళ్ళు కూడా లేకపోయారు టీడీపీలో. అయితే ఈ నేతలు మాటలతో టీడీపీ నేతలు కార్యకర్తలు ఇప్పటికీ ఆగ్రహంగానే ఉన్నారు అనేది, వాళ్ళ ఆగ్రహం చల్లార్చేందుకు వన్ బై వన్ ఈ అరెస్టులు కూడా ఒక రకంగా అరెస్టుల వెనక ఈ నిర్ణయాలు ఉన్నాయా అనేది. ఎందుకంటే ఖచ్చితంగా జోగి రమేష్ అరెస్ట్ అయ్యారంటే ఆయన వ్యతిరేకులందరూ ఆ నియోజకవర్గంలో ఆ జిల్లాలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అందులో నో డౌట్. అలాగే ఇప్పుడు టీడీపీ క్యాడర్ ఒత్తిడితోనే అప్పట్లో వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన, ఇప్పుడు జోగి రమేష్ని అరెస్ట్ చేసిన అనేది ఈ పరిణామంతో టీడీపీ వర్గాలు కొంత శాంతించినట్లే వాళ్ళ మీద అనేది. ఎందుకంటే అమ్మయ్య ఈయన అరెస్ట్ చేశారు కదా అనే ఫీలింగ్ వాళ్ళు ఖచ్చితంగా ఉంటుంది, అందులో నో డౌట్. రేపొద్దున కూడా వీళ్ళే అలాగే ఫీలింగ్తో ఉంటారు. రేపొద్దున ఒకవేళ వైసీపీ వచ్చినా సేమ్ సీన్ రిపీట్ అవుతుంది, ఆల్రెడీ చెప్పేస్తున్నారు వాళ్ళందరూ. అది ఎంతవరకు నిర్మాణాత్మకం, ఎంతవరకు ఎథిక్స్ ఇవన్నీ పక్కన పెట్టేయాలి ఇంకా. కాకపోతే ప్రతీకార రాజకీయం అవునా కాదంటే ఖచ్చితంగా అవుననే చెప్తారు. ఇప్పుడు అదే జరగబోతుందా? ఏది ఏమైనా ఇప్పుడు మళ్ళీ జోగి అరెస్ట్ తర్వాత మాజీ మంత్రుల పేరుని అలాగే కొడాలి నాని మీద చర్చ అయితే మొదలైంది. ఇద్దరిపై ఇప్పటివరకు నమోదైన కేసుల్లో కోర్టు బెయిల్ అయితే మంజూరు చేసింది, కానీ ప్రభుత్వం మాత్రం సరైన కేసు కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉంది అనే చర్చ అయితే నడుస్తుంది. సో ఏది ఏమైనా ఫైర్ బ్రాండ్లో not safe in Y C P అనే చర్చ నడుస్తుంది.